హాయ్ బ్యాచిలర్స్, ఈరోజు వంకాయ టమాటా పచ్చడి డిఫరెంట్గా ఎలా చేయాలో చూద్దాం. అర కేజీ టమాటాలు, మూడు వంకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు వంద గ్రాములు తీసుకొని బాండీ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు ఇరుక్కుని వేసుకొని వేపుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని పెద్ద మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలు మూడు మూడు వంకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా క్యూబ్స్గా కోసుకొని ఆయిల్లో ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకున్నాక టమాటాలు ఉన్నాయి కదండి, అర కేజీ టమాటాలు, అవి కూడా క్యూబ్స్గా కోసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఉప్పు వేయండి, త్వరగా మగ్గుతుంది. ఒక టేబుల్ స్పూను కొత్తిమీర కూడా వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మగ్గించుకోండి బాగా. ఇది ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. టమాటా మగ్గింది కదండి. ఇప్పుడు మిక్సీ జార్లో మీరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, అలాగే ఇరవై ఎండు ఇరవై వెల్లుల్లిపాయలు, చింతపండు ఒక యాభై గ్రాములు, సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చగా తిప్పుకోండి ఒక తిప్పు. తర్వాత టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకున్నామండి, అది కూడా వేసి రెండు తిప్పులు తిప్పండి. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని కడుపు ఉబ్బరం లేకుండా ఇంగు వేసుకొని కరివేపాకు వేసుకొని కచ్చాపచ్చాగా దంపుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఆ పచ్చడిలో వేసుకుంటే అంతేనండి, వంకాయ టమాటా పచ్చడి డిఫరెంట్గా రెడీ అండి. చాలా ఈజీగా అయిపోతుంది. సబ్స్క్రైబ్.